ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. వాస్తు సరిచేయలేని పక్షంలో, సో చూడండి, వాస్తు సరి చేయలేకపోతున్నాం, సో అంత దానికి డబ్బులు పెట్టలేము, మా పరిస్థితి బాగాలేదు, మేము రెంట్ హౌస్లో ఉంటున్నాము, మేము ఏం చేయాలి, అసలు మేము డబ్బులు పెట్టి ఏదైనా మార్పులు చేయాలంటే మా దగ్గర ఒక 10,000 లేవు, ఎవరైనా పిలిపించి చూపిద్దాం ఏమైనా మార్పుల కోసం అంటే మా దగ్గర ఏమీ లేవు సార్, మేము ఏం చేయాలి అనే మాట కొన్ని వందల వేల మంది మాకు ఫోన్లు చేస్తూ ఉంటారండి. ఎవ్రీ డే ఎంతోమంది కామెంట్స్ పెడుతూ ఉంటారు. సో గుర్తుపెట్టుకోండి, మీరు ఒక మంచి వాస్తుశాస్త్రం ప్రకారం మీ ఇంటి నిర్మాణానికి సంబంధించిన ఆయాది గణితం, proper way of building construction మీరు పాటించి ఇల్లు కట్టనప్పుడు మీరు సింపుల్గా ఒకటే ఒక మంచి రెమెడీ చేయండి. ఏంటంటే, మీ ఇంటికి ఎలాగైతే ఆయాది గణితం కడతారో అలాంటి ఒక బిందె మేము హరివాస్తు ఆయాది బిందె అని మీరు సెర్చ్ చేయండి. సో ఆ బిందెకు సంబంధించిన కొలత మీరు తీసుకొని అందులో వాటర్ పోసుకొని 24 గంటలు ఉన్న తర్వాత ఆ వాటర్ తాగండి. 100% మీకు ఒక మంచి అద్భుతమైన ఫలితం అనేది వస్తుంది. Okay, thank you.